Hi friends, welcome to my channel Anushiva two six seven one. Friends, నేను ఈరోజు పజ్జొన్న దోశ ప్రిపరేషన్ చూపిస్తా ఫ్రెండ్స్. ముందుగా నేను వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ మినపప్పు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నా ఫ్రెండ్స్. అంటే మిక్సీ చేసుకున్నా, కానీ గ్రైండ్లో చేసుకునేంత సాఫ్ట్గా అయ్యింది ఫ్రెండ్స్. దానికి టిప్స్ ఏంటంటే, మనము మినపప్పు మిక్సీ పట్టుకున్నప్పుడు ఏదైనా ఫ్రెండ్స్, ఏది మిక్సీ పట్టుకున్నా మిక్సీ గిన్నె హీట్ అవుద్ది, దానివల్ల ఎక్కువ మెత్తగా అవ్వడానికి ఉండదు. కాబట్టి డీప్ ఫ్రిడ్జ్లో వాటర్ అయినా, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టిన కూల్ వాటర్ అయినా, వాటి వాటర్ పోసుకుంటా ఈ మిక్సీ పట్టుకుంటే ఇట్లా పిండి సాఫ్ట్గా మిక్స్ అవుతుంది ఫ్రెండ్స్. గ్రా సాఫ్ట్గా ఉంటుంది ఇలా ఫ్రెండ్స్. మిగతా ప్రాసెస్ చూపిస్తా ఫ్రెండ్స్. ఈ నేను పజ్జొన్న పిండి తీసుకున్నా ఫ్రెండ్స్. మీరు కావాలనుకుంటే పజ్జొన్నలు పిండి లేకపోతే పజ్జొన్నలు ఇప్పుడు వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ మినపప్పు తీసుకున్నావు కాబట్టి టూ ఫిఫ్టీ గ్రామ్స్ మినపప్పు సారీ పజ్జొన్నలు తీసుకొని దాన్ని నానబెట్టుకొని ఈవినింగ్ టైము మిక్సీ అది మిక్సీ పట్టుకోండి ఫ్రెండ్స్. లేకపోతే ఇంట్లో పిండి ఉంటే పిండి తీసుకోండి ఫ్రెండ్స్, టూ ఫిఫ్టీ గ్రామ్స్. దీంట్లో నేను మినపప్పు ఇంతకుముందు మిక్సీ పట్టుకున్నా కదా ఫ్రెండ్స్, అది వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇగో ఈ విధంగా ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసుకున్నా ఫ్రెండ్స్. ఈ విధంగా ఉండలు గట్టకు ఉండలు లేకుండా ఇలా మిక్స్ కలుపుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని నైట్ అంతా నానబెట్టుకొని మార్నింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. కనీసం ఎయిట్ అవర్స్ అయినా నానాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇగో ఇలా ఇలా పొంగినట్టు. ఇప్పుడు దోశ వేసుకుందాం.
ఫ్రెండ్స్.
Jonna Dosa తిన తినడానికి ఇష్టపడని వాళ్ళు, డైట్ చేసే వాళ్ళు ఈ ఫుడ్ తింటే తొందరగా వెయిట్ లాస్ అవుతారు ఫ్రెండ్స్. షుగర్ పేషెంట్స్ కూడా రైస్కి బదులు పజ్జొన్న తీసుకుంటే చాలా బెనిఫిట్ ఉంటుంది ఫ్రెండ్స్. తొందరగా షుగర్ కంట్రోల్కి వస్తుంది. వితౌట్ ఆయిల్తో చేసుకోవాలి ఫ్రెండ్స్, డైట్ చేసే వాళ్ళైనా షుగర్ పేషెంట్స్ అయినా. నేను ఇప్పుడు ఆయిల్ లేకుండా చేస్తాను ఫ్రెండ్స్. కొద్దిగా చూస్తారుగా ఫ్రెండ్స్, ఒక్క చుక్క నూనె లేకుండా పజ్జొన్న దోశ ఫ్రెండ్స్. వెయిట్ లాస్కి పర్ఫెక్ట్ ఫుడ్ ఫ్రెండ్స్. ఇలాగే మిగతా దోశలన్నీ వేసుకుందాం ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends. ఇది ఇంకో ప్లేట్లో తీసుకుందాం ఫ్రెండ్స్.